హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను, కానీ ఇంకా ఈ ఫ్రిడ్జ్ ఒక్కటే ఉండిపోయిందనమాట. ఇంకా అన్నీ చేసుకున్నప్పుడు ఇది ఒక్కటే వదిలేయటం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఇది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి నిన్న తీసిన వీడియో అనమాట. చేసుకోకపోతే ఏదో అవుతుంది అని కాదు, కానీ అన్నీ క్లీన్ చేసుకున్నప్పుడు ఇది ఒక్కటే వదిలేయటం ఎందుకు అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. మన పెద్దవాళ్ళు పండగలకి ఏదైనా సోదకాలు వచ్చినప్పుడు, లేకపోతే లేడీస్ ప్రాబ్లమ్స్ అప్పుడు శుభ్రం చేసుకోవాలని ఎందుకు పెట్టారో తెలుసా అండి? కొంతమంది ఏ సందర్భం ఉన్నా లేకపోయినా శుభ్రం చేసుకుంటానే ఉంటారు. కొంతమంది ఏంటంటే బద్దకిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి సందర్భాలన్నా శుభ్రం చేసుకుంటారు అని, ఎంత క్లీన్గా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఇలాంటి పద్ధతులన్నీ పెట్టారనమాట. ఇంకా మనం విడిగా చేసినా చేయకపోయినా కంపల్సరీగా ఇలాంటి సందర్భాల్లో పండగలప్పుడు అలా క్లీన్.